Praise lord. క్రీస్తునందు ప్రియులారా, యేసయ్య శుభప్రదమైన నామంలో ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్నటువంటి ప్రియ శ్రోతలకు క్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మనలను ప్రేమించి మన జీవితాల్లో అనుగ్రహించిన మరో శ్రేష్టమైన దినాన్ని బట్టి మీతో కలిసి నేను ప్రభును స్తుతిస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి రోమా పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిర్లిప్తుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల ద్వారా ఒక ఆధ్యాత్మికమైన సత్యాన్ని నేర్పిస్తా ఉన్నాడు ప్రియులారా. సర్వసాధారణంగా మనుషులంగా చేస్తున్నటువంటి ఒక భయంకరమైనటువంటి తప్పుదం ఏంటంటే, ఎదుట వాని విషయంలో తప్పును ఎంచడానికి మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ అంటున్నాడు, తీర్పు తీర్చు మనుష్యుడా. సర్వసాధారణంగా మనం ఆలోచన చేస్తే మన జీవితంలో ఉన్నటువంటి తప్పులను దాచిపెట్టి ఎదుట వారు ఏదైనా పొరపాటు చేసినట్లుగా మనకు కనిపిస్తే వారు అది చేశారు, లేకుంటే ఈ ఘోరమైన పని చేశారు అన్నట్టుగా ప్రియులారా, దానిని ఎంతో ఎంతో భయంకరమైనటువంటి ఆ పరిస్థితుల్లోనికి మనమే వాటిని తీసుకుని వెళ్తూ ఉంటాం. అయితే తీర్పు తీర్చటం, ఇతరులపై నింద వేయటం నీ పని కాదు, మరి నా పని కాదు. దేవునికి మనం అప్పగించాలి. దేవుడు అంటున్నాడు, తీర్పు తీర్చటం నా పని అని. దేవుని తీర్పుకు మనం అప్పగించినప్పుడు ఆయన న్యాయం చేసే దేవుడు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి శుభవార్తలో ఒక శ్రేష్టమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తారు.
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చెప్పునే మిమ్మును కూడా మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచుచున్నటువంటి కొలత చెప్పునే మీకును కొలవబడును. ప్రియులారా, ఇక్కడ మరొక మాట ఉంటుంది, నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా అని యేసు ప్రభువారు తెలియజేస్తా ఉన్నారు. తీర్పు తీర్చకుడి, నీ కంటిలో దూలం ఉంచుకుని ఎదుటి వారి యొక్క కంటిలో నలుసును ఎంచుట ఎలా అంటే, మన జీవితంలో భయంకరమైనటువంటి పొరపాట్లు, మన మార్గాలు సరిగ్గా లేవు, మన జీవితాలు సరిగ్గా లేవు, మన పద్ధతులు సరిగ్గా లేవు. కానీ ఎదుటి వారిని చూసి మాత్రం మనం ప్రియులారా లెక్కలు కడతా ఉంటాం. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి, ఎప్పుడైనా నీవు చేస్తున్నది తప్పు అనంటే ఎవరైనా ఒప్పుకుంటారా ప్రియులారా? నీ జీవితంలో వాక్యము ద్వారా అమ్మ నువ్వు చేస్తున్నటువంటిది మంచిది కాదు అని దేవుడు హెచ్చరించినప్పుడు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీ జీవితాల్లో చాలా పర్యాయాలు ఇది నా కోసం కాదు, నా పక్కవారి కోసం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నావు కాదు. ఇది నన్ను కాదు, నా పక్కనున్నటువంటి వ్యక్తికి హెచ్చరిక అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నావు కాదు. కానీ ఎదుటి వారిని తప్పులెంచడానికి మాత్రం ఎక్కువగా మనం ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినాన పాపమందు పట్టబడినటువంటి స్త్రీని ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభువారు అన్నారు, మీలో ఎవరైతే పాపము చేయలేదో మొదటి రాయి ఆమె మీద వేయండి అని చెప్పారు. ఒక్క రాయి కూడా ఆమె మీద పడలేదు ప్రియులారా. ఆ రాళ్ళన్నీ కూడా నేలకు ఒరిగినట్లుగా మనం చూస్తున్నాం. మరి అలానే యేసుక్రీస్తు ప్రభువారు రాయి వేశారా? రాయి వేయలేదు కదా. అంటే ఆయన పాపం చేశాడా? ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. ఆయన ఆ పాపాన్ని ఎత్తి చూపడానికి కాదు, ఆ పాపములో నుండి ఆమెను విడిపించటానికి యేసయ్య ఎంత అద్భుతమైనటువంటి ప్రయత్నం చేశారో వాక్యంలో మనం చూస్తాం ప్రియులారా. పాపము చేసినటువంటి వారు నీవు పాపము చేయవద్దు అనడానికి అధికారం ఎక్కడి నుంచి వస్తూ ఉంది? అలా అనగలిగినటువంటి హక్కు ఎవరికుందో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మాత్రమే. ఎందుకంటే ఆయన పాపము చేయలేదు, ఏ నేరము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదని వాక్యం తెలియజేస్తా ఉంది. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనం చూడగలుగుతూ ఉంటాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులారా, మనకి ఒక శ్రేష్టమైనటువంటి మాట అక్కడి కనిపిస్తూ ఉంటుంది. పదహారవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనాన్ని జాగ్రత్తగా మనం చూసినప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి మాట మనకి కనిపిస్తూ ఉంది. నేను చదువుతూ ఉన్నాను, దయచేసి మీరు జాగ్రత్తగా ఆ మాటని చూడాలని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును. అంటే వాడి మార్గాలు వాడికి ఎట్లా కనిపిస్తాయంటే యథార్థంగా. మరి పక్కవాడి మార్గాలు మంచివి కాదన్నట్టుగా కనిపిస్తాయి. కనుక ప్రియులారా, ఈ దినాన్న నీవు నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ, నీ జీవితంలో ఉన్నటువంటి తప్పులను, పాపాలను అట్టినే కప్పుపెట్టుకుంటూ పక్కవారి విషయంలో వ్యసనపడతా ఉన్నావా? దయచేసి అలాంటి వైఖరి దేవుని పిల్లలంగా మనం కలిగి ఉండటం మంచిది కాదు. ఒకవేళ అలాంటి వైఖరి పాపముగా పరిగణించబడుతుంది కనుక నీ జీవితంలో ఉన్నట్లయితే ఎంతసేపు వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేసి వాళ్ళేదో చేశారు వీళ్ళేదో చేశారని ఎదుట వాని యొక్క తప్పులను ఎంచక నీ జీవితంలో ఉన్నటువంటి పొరపాటు, నీ జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటే నీ జీవితం పరిశుద్ధపరచబడుతుంది. దావీదు అంటున్నాడు, దేవా, నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఏదైనా ఉన్నదేమో, దయచేసి నన్ను క్షమించు ప్రభువా, నన్ను సరిచేయి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అటువంటి ప్రార్థన నీవు చేయగలిగినప్పుడు నీ జీవితంలో గొప్ప క్షమాపణ ప్రభు అనుగ్రహిస్తారు. అటువంటి కృప దేవుడు నీకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, తీర్పు తీర్చుట మీ పని నాయన. ఉదయం లేచినప్పుడు నుండి సాయంత్రం వరకు ఎవరో ఏదో చేశారని వారి తప్పులను ఎంచుతూ ఒకవేళ మా ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేస్తుంటూ ఉన్నామేమో, దేవా, మా జీవితంలో ఏదైనా తప్పు ఉన్నదేమో గ్రహించి మీ సన్నిధిలో ఒప్పుకునటం చేత క్షమాపణ పొందుకోవడానికి సహాయం చేయి. దావీదు ప్రార్థించినట్లుగా ఈ సందేశాన్ని వింటున్నటువంటి బిడ్డలు ప్రార్థన చేసే బిడ్డలుగా చేయండి. మీరే మహిమను పొందుకునండి. యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. May God bless you.